భవన్ ఉద్యోగుల గృహాలు పాఠశాల భవనాలకు గవర్నర్ నరసింహన్ ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేస్తున్నారు ప్రత్యక్షంగా చూద్దాం సర్వీ అంటే ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇచ్చు ఇవి వన్ ఫార్టీ నెంబర్స్ టైప్ ఏ క్వార్టర్స్ కట్టుకున్నా స్టాఫ్ అంటే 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 ఈచ్ యూనిట్ ఎయిట్ హండ్రెడ్ సేఫ్టీ సార్ బిల్డింగ్ పర్ పర్ ఫ్యామిలీ అది ఇచ్చారు ఇది వచ్చేసి కామన్ ఏరియా కాకుండా సార్ కాకుండా సార్ ఇది బి టైప్ వచ్చేసి ట్వల్ హండ్రెడ్ ఎస్ సెఫ్టీ సార్ ఇవి తర్వాత ఇవి సి టైప్ వచ్చేసి ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ సార్ అన్ని కలిపి వన్ ఫార్టీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ టోటల్ వన్ ఎయిటీ ఫైవ్ వాటర్స్ మొత్తం టేక్ కేర్ ఆఫ్ ఎంటైర్ అది సార్ వన్ ఎయిటీ ఫైవ్ సార్ ఇది వచ్చేసి ఈ రోడ్ అవుతున్నా ఉండే ఇది స్కూల్ బిల్డింగ్ అండ్ కమ్యూనిటీ హాల్ సార్ గవర్నమెంట్ స్కూల్ రాజ్ భవన్ అది అండ్ కమ్యూనిటీ హాల్ ఈ పక్క వచ్చి దిస్ ఇస్ కమ్యూనిటీ హాల్ సార్ కమ్యూనిటీ హాల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ సార్ ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ స్కూల్ కూడా ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ అవును సార్ అవును సార్ జీ ప్లస్ దాంట్లో కింద స్టిల్ట్ ప్లస్ అన్ని పార్కింగ్ ప్లస్ టూ ఫ్లోర్ సార్ అది సార్ అది ఇది పోలీస్ బారక్స్ సార్ ఒకటి త్రీ థౌజండ్ ఇక్కడ ఉండే సెక్యూరిటీ స్టాఫ్ కి పోలీస్ బ్యారేగ్స్ కూడా సార్ ఇక్కడ సార్ సార్ మనము వాళ్ళకు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ టైం ఇచ్చాం దానికోసం ఈ రోజు పెట్టాం పెడితే ఈ బీపీఆర్ ఇన్ఫ్రా అని హైదరాబాద్ బేస్డ్ కంపెనీ సార్ బిపిఆర్ ఇన్ఫ్రా కంపెనీ అని చేస్తున్నారు చాలా బిల్డింగ్స్ చేస్తున్నారు అంత పెద్దోళ్ళు ఈ చిన్న బిల్డింగ్స్ కి రాలేదు సార్ ఇది మొత్తం అరవై సార్ సార్ అంటే మొత్తం బిల్డింగ్ లో ఉండే సైలెంట్ ఫీచర్ సార్ ఆర్సిసి ఫ్రేమ్ స్ట్రక్చర్ ఫుట్టింగ్స్ అండ్ ఫ్లోరింగ్ విత్ విట్రిఫైడ్ టైల్స్ ఇవన్నీ ఆల్ మంచి స్పెసిఫికేషన్స్ పెట్టాం సార్ డీటెయిలింగ్ సార్ సోలార్ సార్ ఫైవ్ హండ్రెడ్ కేడబ్ల్యూపి సోలార్ ప్లాంట్ వస్తాం సార్ మొత్తం సో సెల్ఫ్ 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 సఫిషియంట్ సార్ గ్రీన్ బిల్డింగ్ ఎస్ సార్ దిస్ విల్ బీ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ సార్ మొత్తం టోటల్ రిక్వైర్మెంట్ ఆఫ్ పవర్ విల్ బి మెట్ ఫ్రం అవర్ సోలార్ యూనిట్ సార్ అది అండ్ ఆల్రెడీ ఆల్రెడీ ప్రజెంట్ రాజ్ భవన్ లో ఆల్మోస్ట్ రిక్వైర్మెంట్స్ అంతా సోలార్ నుంచి మీట్ అవుతున్నాం సార్ Last two years low, power bill has come down from 50 mm, lakhs per uh, year to 20 lakhs per year, sir. It has come down, sir. Yes, sir. Yes, sir. Uh, this, is how, uh, this is how, over a period, power bill has come down from 2009 into 2016, ki, uh, number of units consumed is uh, points, Small model. దిస్ ఈస్ ద లేఅవుట్ సార్ ఈ మధ్యలో మన రోడ్ ఉంది సార్ ఇది ఈ రోడ్ ఉంది ఆ రోడ్ అవతల ఉండే దాంట్లో ఏరియాలో కమ్యూనిటీ హాల్ స్కూల్ బిల్డింగ్ వస్తున్నాయి సార్ ఇక్కడ వచ్చేసేసి సి బ్లాక్ బి బ్లాక్ ఏ బ్లాక్స్ అండ్ పోలీస్ బ్యారెక్స్ ఇక్కడ వస్తున్నాయి సార్ ఇది సార్ దిస్ ఇస్ అది ఈ మధ్యలో మనం ఉంది సార్ ఈ రోడ్ సార్ మనం ఇప్పుడు వచ్చిన రోడ్డు ఇది సార్ ఇది సార్ ఇది ఇట్లా వచ్చేసి అటు అటు వెళ్ళిపోతుంది నా సార్ స్కూల్ నుంచి పోయి మళ్ళీ ఎర్రమంజిలో కలుస్తుంది సార్ ఇట్లా అదే సార్ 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 కొద్దిగా సార్ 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 ఓకే ఓకే అవునవును అవును సార్ దాన్ని వెనక్కి పుష్ చేసేస్తా ఓకే ఓకే అంతే అంతే సార్ సార్ చేస్తా ఎస్ ఆ కంట్రాక్ట్ బట్ ఆ గ్రీన్ ఏరియా ఉందో అది ముందు చేస్తాం మేడం ఆ గ్రీన్ ఏరియా ముందు చేసి ఇది ఎక్కు పెడతాం యా అది చేసారు అది చేసారు ఆ గ్రీన్ ఏరియా హ హిస్ వి ప్రభా కరెడ్డిని హిస్ ద కాంట్రాక్టర్ సర్ టైం లిమిట్ ఇస్ నెక్స్ట్ బక్ యు అగర్డ్ యా ఇనాగరేటెడ్ అది సర్ దట్ ఇస్ ద డిసిషన్ వెనట్ దట్ విల్ హావ్ అ ఫీల్డ్ కాస్ట్ नैदी <laughs> चुके <laughs> <Yes, sir. laughs> <laughs> <the> <laughs> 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 దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుందామండి దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి తర్వాత సీఎం గారు గవర్నర్ గారు వెళ్ళేటప్పుడు మనం మన స్టాల్స్లో మనల్ని కలుస్తూ వెళ్తారు దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళే కూర్చోవాలండి हस्तमृक्षा गोविंदम श्रीरा श्रीकृष्ण पत्नाभा दामोदरा संगषणा वासुदेवा मृत्युमुना पृषोत्तमा अथो क्षया नर सिंह चुताजुना श्रीकृष्णा नम पूर्व ग्रामे अस््रा अस्ट बत्ने अस्थले स्थिता ब्रह्म क्षत्रिय सूत्रताज वर्णा समस्त भक्तजना क्षेम स्थैर्य धैर्य वीर्य विजय अभजाजुदारो्य ऐश्वर्या वृद्ध्यर्थ धर्मा काम्य मोक्ष चतुर्विध फल पुरुषाध्यर्थ अस्थले शिंदुस्थवनाख्ये कर्म क्ये तदंग गलम प्राथं

अथोक्षना सिंह क्षुताजुना श्रीकृष्णा नम पूर्व सकल अस््रा अस्ट बत् अस्थले स्थिता ब्रह्म क्षत्रि वैश् सूद्र चावान समस्त भक्तजना क्षेम स्थर्य धैर्य वीर्य विजय अफजारजुग्य ऐश्वर्याबृध्यर्थ धन काम्य मोक्ष चतुर्विध फल पुरुषाध्यम अस्ट सले संघस्थावना खे कर्म करेष्ये रंगा गणपति प्रार्थम ओम पुष्पाक्ष्रां ओम ध्यानं पुष्पाक्ष्रां ओम गणनां द्वाद गणपतये नमः कवेंकवेना उभमश्रवस्तमं ज्येष्ठरागं ब्राह्मणान्